శబరి ఆశ్రమం దర్శనం చేశారు. మహాభక్తురాలు మతంగ మహర్షి వారి శిష్యుల యొక్క పవిత్రమైన సేవాధర్మంతో మహాయోగ నిరతి సంపాదించిన తపశ్శాలిని. ఆ శబరి ఎదురు వచ్చి స్వాగతమిచ్చి స్వామివారిని అర్చించి ఆరాధించి తాను ఎన్నాళ్ళ నుంచో సంపాదించుకున్నటువంటి ఫలాలు మూలాలు పుట్టతేనెలు తీసుకోవచ్చి ఇచ్చింది. స్వామిని ఆరగించమని ఆతిథ్యం. ఇక్కడ ఎంగిలి పళ్ళు పెట్టింది శబరి అంటారు, కానీ ఎక్కడా లేదా మాట. స్కాంద పురాణంలో ఉన్నదొక మాట, పరీక్షితాని మయ మధురాణి రసవంతి చ ఫలాని. మంచి ఫలాలన్నీ ఏరి కోసి దాని యొక్క మాధుర్యాన్ని పరీక్షించి తెచ్చి అట్టే పెట్టారు మహాత్మా, ఇదిగో తీసుకోమన్నారు. అంటే మరి పరీక్షించానన్నదిగా కాబట్టి ఎంగిలి పళ్ళు పెట్టుంటుంది. అద్భుతమైన శక్తి గలది. కచ్చిత్తే వర్ధతే తపః కచ్చిత్తే నిర్జిత క్రోధ ఆహారశ్చ తపోధనే కచ్చిత్తే మనస సుఖం కచ్చిత్తే గురు శుశ్రూష సఫల తపోధనే. రామచంద్రమూర్తి వారు శబరిని అడిగిన మాటలు, అమ్మా నీకు తపస్సిద్ధి అయినదా? నువ్వు సద్గురువులను సేవించిన గురువుల యొక్క సేవ సఫలమైందా? గురు శుశ్రూష సఫల. నిర్జితస్తే క్రోధ, కోపాన్ని గెలిచావా? మనస్సుకు సుఖం కలిగిందా? దాంతునికైనా వేదాంతునికైనా శాంతము లేక సౌఖ్యము లేదు. స్వామి, నీ దర్శనం అయిన తర్వాత ఈ శరీరం వదులుదామనుకున్నా. మా గురువులు మతంగ మహర్షి వారి శిష్యులు గురుసేవ చేశారు. ఎట్లా చేశారట? చెమటలు కారిపోయేటట్లు అరణ్యాలకు వెళ్ళి సమిధలు తెచ్చి పుష్పాలు తెచ్చి ఆ సద్గురువుల సేవ చేశారు. గురుసేవతో వారు కష్టపడుతున్నప్పుడు కారిన చెమట బిందువులు ఇక్కడ తీగలై వృక్షాలై పుష్పాలు ఫలాలైనవి. ఈ పుష్పాలు వాడవు, ఈ ఫలాలు చెడిపోవు. ఇది సిద్ధస్థానం, మతంగ మహర్షి వారి ఆశ్రమ ప్రాంతం పరమ పవిత్రమైనది. ఇక ఈ శరీరాన్ని వారు భరించలేక బ్రహ్మలోకానికి వెళ్ళిపోయినారు. స్వామి నేను వస్తానన్నాను. అమ్మా ఉండు, మేము ఈ శరీరం తట్టుకోలేక వెళుతున్నాం. ఇక్కడికి సగుణ సాకార రాఘవ పరబ్రహ్మస్వరూపం రాబోతున్నది. సుందరాతి సుందర మధుర కోమల శ్యామల మోహన రామస్వామిని దర్శించి నువ్వు కృతార్థురాలవై నీ శరీరాన్ని అప్పుడు వదులు, నువ్వు కూడా బ్రహ్మలోకం చేరుతావు, మేము ఉండలేక వెళుతున్నాం అని మా గురువులు చెప్పారు. స్వామి, మా గురువులు నివసించిన స్థానం ఇది. వృద్ధాప్యం చేత కదిలి వెళ్ళలేక, అయ్యో నదుల్లారా మీ దగ్గర స్నానం చెయ్యలేకపోయినా కదా అని అంటే సప్త సాగరాలు సర్వ నదీ నదులు ప్రవాహాలు వచ్చి వీరిని స్నానం చేయించేవి ఈ గట్టు మీద. వారి తపస్సమోఘం. స్వామి, సర్వస్వం కూడా నీ స్వరూప దర్శనం చేత నాకు లభించింది. అజ్జరామ తపస్సిద్ధి తవ సందర్శనాన్మయా ప్రాప్త. నీ సందర్శనం చేత నాకు ఈ మహాభాగ్యం కలిగింది. తవార్థే పురుష వ్యాఘ్ర పంపాయా తీర సంభవం. పంపా నది యొక్క తీరముందు పుట్టిన మధురాతి మధురమైన ఫలాలను తీసుకోవచ్చి పెట్టా ఇక్కడ. స్వామి, ఇది ఆరగించి మీరు నన్ను కృతార్థురాల్ని చెయ్యండి. స్వామి ఆజ్ఞతో స్వామి సమక్షంలో అగ్నిని పేల్చి ఈ శరీరాన్ని అగ్నిలో వదిలేసింది. వదలొచ్చా అని. వృద్ధ శౌచక్రియాలుప్త, కర్మలు చేయలేనివాడు, వృద్ధుడైన వాడు, శరీరం పట్టుదప్పినవాడు నీటిలో అగ్నిలో యోగంతో ప్రాణాలు వదలొచ్చు. మన జగద్గురువులు, పూర్వ జగద్గురువులు చంద్రశేఖర భారతి మహాస్వాముల వారు తుంగలో శరీరాన్ని వదిలారు. బ్రహ్మవేత్తలకు ఈ శరీరం వదలటమే ఆత్మహత్య కాదు, వారికి ఆ స్వేచ్ఛ. ఎందుకంటే ఇక ఈ కర్మకాండ ఈ శరీరంతో చేయవలసిన పనుల యందు వారికి ఆసక్తి లేదు. అనాసక్తమైనప్పుడు నీకు శరీరంతో చేసే పనుల మీద ఆసక్తి ఉన్నంత వరకు ఈ శరీరాన్ని పోషించుకోవాలి. జిజీవిషేచ్ఛతకం సమాహ, చావాలని ఎవడు అనుకోకూడదు, బతకాలని అనుకోవాలి. బతకడానికి తిండొద్దా అని ఆయురన్నం ప్రయచ్చతి. మనం అంటాం చూడండి, వాడికి నూకలు లేవురా అని. వాడు తినే నూకలంటూ ఉంటే ఒక ఆయన్ని అడిగేవారు, బజార్లో కనపడ్డ వాళ్ళందరినీ ఇంటికి భోజనాన్ని తెచ్చేవాడు. మహానుభావుడు గొల్లపూడి రామ్మూర్తి భాగవతారని తర్వాత సంజయించారు.
వారు ఎవరు కనపడితే వాళ్ళల్లా మధ్యాహ్నానికల్లా భోజనం తెచ్చేవాడు. మరి ఆమె ఎట్ట వండేదో పాపం, ఆయన ఎట్ట పెట్టేవాడు. ఒకరు అడిగారు, స్వామి ఇట్లా అందరినీ పిలుస్తున్నారే వీళ్ళందరికీ ఎట్లా అన్నారు. పిచ్చివాడా, పిలవటం నేనెవడిరా, ప్రతి బియ్యపు గింజ మీద వాడి పేరు రాసి ఉంటుందిరా, వాడి పేరు రాసిన బియ్యపు గింజలు వాడి కోసం ఉంటాయి, అవి వాడు తినిపోతాడు. నువ్వు పెట్టవనుకో రాత్రి దొంగతనానికి వచ్చినా ఆవకాయ అన్నం తినిపోయేవాళ్ళు ఉన్నారు. నీ చేత్తో పెట్టి ఆ పెట్టాలని నువ్వు సంతోషపడు, అదొకటి తృప్తి. నువ్వు పెట్టకపోయినా అది వాడిదే, నీది కాదు. అదంతా నాదనుకుంటావు భ్రమ, నీదేముంది ఇక్కడ అనేవారు. అలా భక్తుల యొక్క లక్ష్యం అన్నమాట. కనుక శరీరం ఆహారం లేక చావదు, కాలం తీరాలా, లేకపోతే స్వతంత్రం జ్ఞానులైన వారికి శబరి కృతార్థురాలైంది. శబర్యా సత్కృతిం శ్రుత్వా సాధ్వీనాము లోకగోగ భవేత్. శబరి యొక్క దివ్యమైన చరిత్ర సావధానంగా మనం వింటే ఉత్తమ పతివ్రతలకు కలిగే లోకాలు మనకు సంప్రాప్తమైతాయి అన్నారు. అంటి మహాభాగ్యం ఉన్నది ఈ చరిత్రలో.